Hello hello
hello ఒకటి ఇలా మైకులు ఇవ్వలేదే, ఇలా వైర్ వైర్ మైక్. Hello hello స్వామి శరణం.
Check hello.
స్వామి శరణం.
Saranam Ayyappa. Hello hello
Hello hello.
hello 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 బాగా.
Hello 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 hello.
స్వామి శరణం స్వామి. దయచేసి శివుడి వారు అందరూ కూడా నిలబడిన వాళ్ళు అందరూ కూడా వెనకాల గ్యాలరీలోకి వెళ్ళాల్సిన కోరుచున్నాం. పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. స్వాములు అందరూ బయట నిలబడ్డారు. దయచేసి శివుల్లో ఉన్న వారు అందరూ కూడా సార్ దయచేసి అందరూ కూడా గ్యాలరీలో వెనకాల ఉన్న వైట్ చైర్స్ లో కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం. పూజ స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరూ సహకరించే ప్రార్థన. ఇక్కడ నిలబడిన వారు అందరూ కూడా దయచేసి వెనకాల ఉన్న చైర్స్లోకి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం సార్. పూజ స్టార్ట్ అవుతుంది. స్వామి వచ్చారు సార్. దయచేసి అక్కడ నిలబడిన వారు అందరూ కూడా వెనకాల ఉన్న చైర్స్లోకి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం అండి. దయచేసి దయచేసి సోఫా సెట్ లో ఉన్న గురుస్వాములు కూర్చుంటారండి. కొద్దిగా మీరు బ్యాక్ సైడ్కి వెళ్ళాలి సార్. సార్ అందరూ కూడా మీరు బ్యాక్ సైడ్ కూర్చోవాలి కొద్దిగా. గురుస్వాములు అందరూ వస్తారు అక్కడికి కొద్దిగా. దయచేసి అందరూ కూడా వెనకాల ఉన్న వైట్ చైర్స్లోకి వెళ్ళాల్సిందిగా కోరుచున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనవి సార్. దయచేసి గమనించండి. అక్కడ గేట్ కాడ నిలబడిన
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. పూజ ప్రారంభం కాబోతుంది కావున స్వాములు, శివుల స్వాములు అందరూ కూడా వెనక్కి వస్తే కనుక పూజ స్టార్ట్ అవుతుంది స్వామి. మీరందరూ దయచేసి వెనకొచ్చి ఆశీనులు కావాల్సిన కోరుచున్నాం. పూజ చేసుకునే కుటుంబ సభ్యులు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చి మీకోసం కేటాయించిన సీట్లు ఉన్నాయి స్వామి, ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాం స్వామి. మీరు వస్తే కనుక పూజ స్టార్ట్ చేయడం జరుగుతుంది స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
హల్ హల్ హల్.
హల్ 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 హల్.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
పడి పూజ కనపడాలి అంటే అందరూ కూర్చోవాలి. స్టేజీ దగ్గర కూడా ఎవరు నుంచోవద్దు స్వామి, పడి దగ్గర కూడా ఎవరు నుంచోవద్దు, అందరూ కూడా కూర్చోవాలి స్వామి. రాంబాబు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నీకు ముఖాన్ని. మరి ఇప్పుడే మన ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు వారి ధర్మపత్నితో విచ్చేయడం జరిగింది. మన శేషు గారు వారిని పట్టు వస్త్రంతోనూ పూలమాలతోనూ సత్కరిస్తున్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ జనసేన నాయకులు నారా శేషు గారు శాలువతో సత్కరిస్తారు ఎమ్మెల్యే గారిని. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారిని జనసేన నాయకులు నారా శేషు గారు శాలువతో సత్కరిస్తున్నారు.
స్వామి మీరు ఆగని పని స్వామి, మీరంతా ఎందుకు అక్కడికి? అయ్యయ్యో కలిని ఎవడే ఎవడే చండి స్వామి. ఓం స్వామి
శరణమయ్యప్ప.
సర్దుకోండి స్వామి, అటు పక్క చక్కగా సర్దాలి. హోమ ప్రియని గణపతి సోదరుని గాత్రాలు విశ్రారమే.
హర గురు సచ్చిదానంద గురు హర గురు శివ గురు సచ్చిదానంద గురు శ్రీ గురు జయ గురు సచ్చిదానంద గురు సచ్చిదానంద గురు సద్గురు జై గురు సచ్చిదానంద గురు సద్గురు జై గురు గురు మహారాజ గురు మహారాజ్ గురుదేవో సద్గురు మహారాజ
గురు మహారాజ గురు మహారాజ్ గురుదేవో సద్గురు మహారాజ్.
జై బోలో సద్గురు మహారాజ్ కి. ఓం స్వామి ఓం స్వామి.
శరణమయ్యప్ప.
అమ్మవారు
Hello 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 hello. జై దుర్గా భవానీ మాతాకి జై. స్వరూపిణికి జై. స్వరూపిణికి జై. జగన్మాత అమ్మవారికి జై. జై భవానీ, జై భవానీ.
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.
చిన్ని చిన్ని స్వాములు అటు పక్క సర్దాలి మీరు.
హలో హలో
అయ్యా చాలా మంది ఉన్నారు షోరూమ్ తాలూకు, సర్దాలి స్వాములు అటు పక్కకి. అమ్మా కొంచెం స్వాములు వచ్చినప్పుడు కొంచెం వెనక్కి జరగండి, అప్పుడే అక్కర్లేదు ఏ తల్లి. అలాగే ఇప్పుడు స్వామివారి కార్యక్రమంలో ఆవాహన.
స్వామి శరణం శరణు గణేశ, స్వామి శరణం శరణు గణేశ, స్వామి శరణు గణేశ, వేదనాయక శరణు గణేశ, వేదనాయక శరణు గణేశ, వేదాంతనాథ శరణు గణేశ, స్వామి శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ
హల్ హల్ హల్.
స్వామి శరణమయ్యప్ప. మహాగణపతి.
నుంచి వారు ఆ గొల్లపూడిలో కార్యక్రమం నిర్వర్తిస్తూ మొదలెట్టారు. అలాగే అంచులంచులుగా ఎదిగి ఇవాళ చేసిన అర్చకత్వం చేసిన మహానుభావులు వారి సోదరుడు మన మురళీ నంబూద్రి గారు. పడి పూజా విధానం చక్కగా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు తొలుతగా విఘ్నేశ్వరుడు కుమారస్వామి భక్తులకెల్లా పాపము తొలగడు సులభము సుమా. నేనిచ్చిన రెండు చేతులు జోడించి, నేనిచ్చిన వాక్కుతో, నేనిచ్చిన నోటి
స్వామి భజన అయ్యప్ప భజన
ఎల్లండి అని వదిలేస్తున్నారు. ఇంతమంది ఉన్నారు, సర్దాలు మీరు. ఇప్పుడు వచ్చింది రూపాయలు పావులో అంతే, ఇంకా ముప్పావులో అంతా గోవింద స్వాములు, భవానీ స్వాములు, అయ్యప్పలు, ఇంకా కాట్రేనిపాడు ఐదు సంవత్సరాలు పైన పడి ఆరోగ్యంగా ఉండలేరు. అలాంటి వారి కోసం ఇలాంటి కార్యక్రమాలు మేము ఇక్కడ ఏర్పాటు చేయడమైనది. శబరిమలలో ఏ ఇంకా ఇంకా ఉన్నారు, ఇంకా వచ్చేవాళ్ళు స్వామి. అయ్యా శివులో దర్శనం అయిపోయిన వాళ్ళు బయట మీకు కుర్చీలు వేశారు స్వామి, అన్యదా భావించకండి. ఇంకా స్వాములు పొరుగురు నుంచి చాలా మంది వస్తున్నారు, మేము చూడాలి స్వామి అని ఎంతో మంది నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు. మా ఈ అన్ ఈ తంతంతా కూడా శబరిమలలో రోజు కూడా అయ్యప్ప స్వామికి చేస్తారు. గుడి తీస్తున్న నాడు రోజు సాయంత్రం పూట ఎంత రష్ ఉన్నా కూడా అయ్యప్ప స్వామి పడి పూజ మానటానికి వీల్లేదు. ఎందుకనేది మీకు ముందు ముందు చెప్తా. తొలుతుగా సర్వదేవతల్ని ఆవాహించారు నంబూద్రి గారు. వినాయకుడు, కుమారస్వామి, అమ్మవారు, ఏడుకొండలవాడు, అలాగే అందరినీ ఆవాహించి స్వామి కూర్చోబెట్టిన తర్వాత ఇప్పుడు ఎందుకు మా చేతులు పైకెత్తి చక్కగా భజన చేసి ఆ యొక్క పుణ్యాన్ని పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
హర నమః పార్వతీపదే హర హర మహాదేవ శంభో
శంకర.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ నాగేంద్ర. పళనిమలై బాలమురుగనుకి.